హాయ్ అండి, ఈరోజు మరొక మంచి మాటతో నేను మీ ముందుకు వస్తున్నాను. ఇచ్చిన రూపాయితో తృప్తి చెందకుండా, దూరంగా వెళ్లకుండా పదే పదే కావాలంటూ అడుక్కునేటువంటి యాచకుణ్ణి చూసి మనం ఎలా విసుగు చెంది పక్కకు తప్పుకుంటామో, అలాగే అంతులేనటువంటి కోరికలతో మనము ఆ భగవంతుణ్ణి అడుగుతూ ఉంటే ఆ దేవుడు కూడా విసుగు చెందుతాడు అన్నట్టు. అర్థమైందా? కోరికలు అనేటువంటి కూడా అపరిమితంగా నాకు కావాలి, అది కావాలి, ఇది కావాలని అడగకూడదు. ఇచ్చింది భగవంతుడు మనకి ఏదో ఆల్రెడీ రాసిపెట్టి ఉంటాడు కాబట్టి అవి మనకు చెందుతాయి. కనుక అంతకు మించిన కోరికలు కోరకండి. ముందే గౌతమ బుద్ధుడు చెప్పాడు, దుఃఖానికి మెయిన్ కారణం ఏంటంటే కోరికలు అని చెప్పి అన్నాడు. ఓకేనా? అర్థమైంది అనుకుంటాను. ఇట్లు మీ Pantulamma Gollakrishna గారు రమాదే. Bye, thank you.